ఇప్పటికి 1,60,000 సార్. ఇది కోసి కూలీల ఖర్చు ఒక ఎకరాకి 20,000 30,000 వస్తుంది సార్ మళ్ళీ.
అయిపోయి వెనక్కి జరుపుకోరు. వెనక్కి రా సార్, వెనక్కి రమ్మన్నాడు, వెనక్కి పెట్టు దినేష్, వెనక్కి పెట్టు.
సో అప్పటికి 2 లక్షలు 2,10,000 అవుతుంది సార్.
వెనక్కి వెనక్కి భగవాన్ అన్న తీసుకో అబ్బా నువ్వు.
ఎకరాలకు పెట్టుబడి ఖర్చు 2 లక్షలు.
అవును సార్.
2 లక్షలు 2,10,000.
అవును సార్.
లోడింగ్ అంతా మందే సార్.
రెండు ఎకరాలు వేసినా కానీ పెట్టుబడి ఖర్చు ఇంతవరకు అయింది 1,70,000 అయింది.
తీయమన్నాడు సార్, తీసుకో.
అవును సార్.
ఇంకా మళ్ళా కూలీల ఖర్చులు దీన్ని
దీన్ని మళ్ళీ మార్కెటింగ్ చేసుకోవాలంటే కనీసం
దీన్ని మళ్ళా ట్రాక్టర్లు పెట్టుకుని తీసుకొని పోయా కానీ అంతా కలిపి వేసుకుంటే 30,000.
30,000 రూపాయలు
నువ్వు మొత్తానికి 2 లక్షల రూపాయలు 2 ఎకరాలకు ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది సార్.
మనకి ఇప్పుడు ఎంత వస్తుంది ఇక్కడ?
ఎంత వస్తుంది సార్?
ఇప్పుడు అంతా సార్
800 సార్ కింటా. ఇది ఈ కింటా 800 అంటున్నారు సార్.
సార్ ఇప్పుడు క్వాలిటీ
మద్దతు రేటు
మనకి ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తుంది ఇక్కడ?
80 అట్లా వస్తాయి సార్, 70-80 వస్తాయి సార్.
గడ్డలు ఇటు తిప్పాయా,
70 క్వింటాలు వస్తుంది సార్. ప్రజెంట్ అయితే 6 రూపాయలతో తీసుకుంటున్నాను సార్.
కింటా 600 పోతాయి సార్, చెన్నైలో
ప్రజెంట్ 6 రూపాయలు జరుగుతుంది సార్.
గడ్డలు ఇట్లా పెట్టాయా, గడ్డలు.
700 పోతాయి, ఈడ కూళ్ళు అయ్యే సరిపోతాయి
మనకి ఈడ ప్రస్తుతానికి ఇచ్చేది ఎంత ఇస్తున్నారు క్వింటా?
6 రూపాయలు సార్.
సార్.
600 సార్ కింటా
600 సార్.
గవర్నమెంట్ మద్దతు ధర 1200 పెట్టారు.
సార్. గవర్నమెంట్ 1200 పెట్టారు కానీ 600తోనే కొంటున్నారు సార్. 600 కానీ ఒక్క
వాళ్ళు తీసుకోలే అసలు,
కొనలేదు సార్, ఇంతవరకు
రూపాయి ఎవరు కానీ పెట్టలేదు సార్. ఇక్కడ
వాళ్ళు తీసుకోలే,
గవర్నమెంట్ 1200 రూపాయలు పెట్టినా కానీ మనము
కొనలేదు.
వాడు కొనలే.
మంచి గ్రేడ్ అయితే ఎంత కమ్ముడు పోతుంది?
600 రూపాయలు అమ్ముతున్నారు సార్.
600 నుంచి 800 సార్. 800
గ్రేడ్ బాగుంటే
ఫస్ట్ గ్రేడ్ 600 సార్.
గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800.
800 సార్.
గ్రేడ్ మిగతా యావరేజ్ కింద చూసుకుంటే
300 400
అంతే సార్, 300 400
యావరేజ్ తీసుకుంటే 300 నుంచి
400.
400
300 నుంచి 800, మధ్యలో 400 యావరేజ్ వస్తుంది మనకు యావరేజ్కి వచ్చేది.
అవును సార్.
అవును సార్.
ఇదే మన హయాంలో
మన హయాంలో
మన హాయంలో సార్ 4,000 రూపాయలు పోతే 4,000 అమ్మినాం
4,000 5,000 ఉన్నాయి సార్ మన హయాంలో.
మన హయాంలో మినిమం
6,000 7,000
మినిమం సార్ 4,000 నుంచి 12,000 కూడా అమ్మినా సార్.
మినిమం మన హయాంలో మినిమం 4,000 నుంచి 12,000.
2019లో 60 లక్షలు తీసుకున్నా సార్ నేను. ఈ రోజు నా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది సార్.
2019లో 11,000 పోయినాయి సార్. ఇదే మన గవర్నమెంట్ వచ్చానే
మినిమం 4,000 నుంచి 12,000 రూపాయలు
12
రమేష్ అన్న,
మన హయాంలో మినిమం పలికింది.
ఎందుకు సార్
మనం ఒకసారి ఇదే మద్దతు ధర లేకపోతే
కిషోర్ అన్న, అవసరం లేదు, అది అవసరం లేదు, అది రెడ్ ఆన్ చేయి.
ఆన్ చేసాలి,
రైతులు ఏ రకంగా నష్టపోతే మన హయాంలో మనం ఎంత కొనుగోలు చేసినాం, ఏ రేటు పెట్టి కొనుగోలు చేసినాం?
2,500 పెట్టి కొనుగోలు చేశారు. 40 రోజుల్లోనే మళ్ళీ ఇచ్చారు సార్ డబ్బులు కూడా.
సార్. ఒకటి సార్, సార్ 2021లో సార్ మనం
ఆన్ చేసిన
దగ్గర పెట్టు.
ఇన్పుట్ సబ్సిడీ సార్
20 రోజుల్లోనే
సార్ మన గవర్నమెంట్లో 2021-22లో ఖరీఫ్లో మా ఎమ్మెల్యే గారు రవీంద్రనాథ్ గారు పంట డ్యామేజ్ అయింది సార్, పూర్తిగా దెబ్బతినిపోయింటే విత్ ఇన్ 20 రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ రైతులకు తెప్పించాడు. మన జిల్లాకు 4,30,00,000 రూపాయలు తెప్పించిన ఘనత మా ఎమ్మెల్యే గారు మీదే సార్, మన ప్రభుత్వమే సార్ అది. ఈ రోజు సార్ కేవలం దెబ్బతినింది.
జగన్ జగన్ సార్
మనము రైతు బజార్లకు అమ్మిన రేట్ అమ్మినప్పుడు ఇటు కొనుగోలు చేసింది ఎంత రేటుకు?
కింద కూర్చోండి,
మనం ఇక్కడ కొనుగోలు చేసి కూడా ఒకసారి పంట మన హయాంలో కూడా డ్రాప్ అయితే పంట మనం అదే
2500.
పంట మనం కొనుగోలు చేసింది ఎంత?
భగవాన్ అన్న, వెనక్కి అన్న, లైవ్ పెట్టుకోండి అన్న.
అప్పుడు కూడా 2,500 రూపాయలు మనం ధర ఇచ్చి కొనుగోలు చేసినాం.
ఏందన్నా
కొనుగోలు చేశాం,
కొనుగోలు చేసి రైతు బజార్లో పెట్టి అమ్మినారు.
రైతు బజార్లో పెట్టి అమ్మినాం సార్, రైతు బజార్లో పెట్టి అమ్మినాం.
అప్పుడు కూడా మనం ఆ రేటు కొనుగోలు చేసి మనం అమ్మినాం.
అమ్మినాం సార్.
ఈ రోజు పరిస్థితి ఇది. సీనికాయలు అయితే పరిస్థితి ఏంది?
ఏ సార్
కాయలకు లేదు, అరటికాయలకు
ఇది ఉల్లి రైతు పరిస్థితి.
అవును సార్.
ఇది ఉల్లి రైతు పరిస్థితి.
మినుములు అయితే సార్ మినుము
ఇది ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది. కమిషన్ అనేది ఎక్కడా తీసుకునే పరిస్థితి ఉండదు, బ్లాక్లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు. ఈరోజు ఏదైనా కానీ బ్లాక్లో అమ్మడము, కమిషన్ తీసుకోవడము, యూరియా రేటు కన్నా కూడా 200 రూపాయలు బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి.
అవి మందులు తీసుకుంటే యూరియా ఇస్తాం.
అది కూడా రకరకాల. ఇంకోటి 200 రూపాయలు ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో, లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా ఇస్తాం అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి. అదే వైఎస్ఆర్సీపీ హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు. 265 రూపాయలకి ఆ రోజులు పూర్తిగా రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది. ఊరికాడనే రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు దగ్గరనే ఊరి దగ్గరనే అమ్ముడుపోయేది, రైతులకు ఇచ్చేవాళ్ళు. సొసైటీలు, ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఈరోజు సొసైటీలు లేవు, ఆర్బీకేలు లేవు. అన్ని వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ను దగ్గరుండి వీళ్ళే ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళే దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటూ ఉన్నారు. ఉల్లి దగ్గరనైనా అంతే, చీని అయినా అంతే, ఏ పంట అరటైనా అంతే, ఏ పంట మినుములు ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభవ 20,000 20,000 40,000 ఇస్తానని చెప్పినాడు. ఇంతవరకు ఇచ్చింది 5,000. అది మోసమే. రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు. ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు. లేదు,
సార్ ఆనియన్కి ఎక్స్పోర్ట్ అడగండి సార్.
ఎట్టి పరిస్థితిలోనూ రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు 2,500 రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల. జరిగిన తర్వాత ప్రభుత్వమే దీనికి బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా. అంతే తప్పనిచ్చి అసలు రైతుల్ని ఇట్లా గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి పైన పక్కన వీళ్ళు హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతున్నారు? ఇదే ఉల్లి,
ఇది 20, 25 అమ్ముతున్నారు సార్.
ఇదే
ఇదే సార్ 100కు 4 కేలు
ఇదే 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 హెరిటేజ్లో ఎంత అమ్ముతున్నారు?
35 రూపాయలు.
ఇదే హెరిటేజ్లో వీళ్ళు అమ్మేది ఎంత రేటుకి అమ్ముతారు?
35,
కేజీ 35 రూపాయలకు అమ్ముతారు. రైతుకి ఇచ్చేదేమో 6 రూపాయలు,
6 రూపాయలు.
6 రూపాయల నుంచి 8 రూపాయలు సార్.
6 రూపాయలు 8 రూపాయలు.
అవును సార్.
హెరిటేజ్లో ఏమో 35 రూపాయలకు అమ్ముతున్నారు. మరి ఎందుకు ఇదే రైతుకు 25 రూపాయలన్నా కనీసం ఇచ్చి కూడా 35 రూపాయలకు అమ్ముకోవచ్చు కదా, ఒక రవ్వ లాభాలు తగ్గించుకొని.
లాభం తగ్గుతుంది సార్, అట్లా తగ్గుతారు సార్.
యూరియా కానీ
పంట కూడా ఫుల్ డ్యామేజ్ రైతులకు యూరియా కానీ ఇతరత్ర ఏటి కూడా అందడం లేదని
ఆ హెరిటేజ్లో లాభాలు తగ్గకూడదు, chandrababu naidu వ్యాపారాలు జరగాల.
సార్. ఇదే సార్, ఇప్పుడు ఉచిత పంటల బీమా గురించి
రైతాంగానికి యూరియా కానీ ఫర్టిలైజర్స్ అందడం లేదని ఒక ఆరోపణ.
అదే బాగా చెప్పేది, దగ్గరుండి బ్లాక్లో మా బ్లాక్ మార్కెటింగ్ ఈయనే ప్రోత్సహిస్తూ ఉన్నాడు.
ఏంటి లేవు సార్.
ఆర్బీకేలకు ఎందుకు కోటా ఇవ్వడం లేదు, పిఎస్సీలకు ఎందుకు కోటా, ఎందుకు సొసైటీలకు కోటా ఇవ్వడం లేదు, వాటి ద్వారా ఆ గ్రామాలకు ఎందుకు నువ్వు సప్లై చేయలేకపోతా ఉన్నావు? కారణం ఏంటంటే నువ్వే దగ్గరుండి బ్లాక్ మార్కెటింగ్ ప్రోత్సహించి నువ్వు కూడా కమిషన్ తీసుకుంటా ఉండవు. ఇదే జరుగుతూ ఉంది.
సార్, ఉచిత పంటల బీమా గురించి అప్పుడు నిమ్మ చెట్లకైతే ఫ్రీగా కడతారు సార్. ఇప్పుడు 2000 కట్టాలి సార్, ఎకరాకు 2000 కట్టాలి సార్.
300, 600, 300, 400, 600.
ఆ రోజులో 37,000 వరకు నేను జిల్లా పరిషత్లో అడిగినాం. ఎరువులు అన్నామా, యూరియా వచ్చి ఇంత 265 రూపాయలు యూరియా ఉండేది. ఈరోజు 600, 800.
రాఘవన్న బాగుండన్నా?
ప్రజెంట్ అయితే 6 రూపాయలతో తీసుకుంటున్నాడు సార్.
కింటా 600 పోతుంది సార్, చెన్నైలో 700 పోతుంది.
ప్రజెంట్ 6 రూపాయలు జరుగుతుంది సార్.
100 రూపాయలు పెట్టినా కానీ మనము మంచి గ్రేడ్ అయితే ఎంత కమ్ముడు పోతుంది?
కొనలేదు.
600 రూపాయలు అమ్ముతున్నారు సార్.
600.
కిషోరన్న, అవసరం లేదు, అది అవసరం లేదు, అది రెడ్ ఆన్ చేయి.
ఒకసారి ఇదే మద్దతు ధర లేకపోతే రైతు ఇదే రకంగా నష్టపోతే మన హయాంలో మనం ఎంత కొనుగోలు చేసినాం, ఏ రేటు పెట్టి కొనుగోలు చేసినాం?